నేను ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర బబ్బు కూడా అమ్మవారి టెంపుల్ చేస్తుంటి. నేను డెబ్బై రెండు నుంచి చేస్తున్నా చేస్తున్న చిన్న గుడి ఉన్నప్పటి నుంచి చేసిన. చిన్న గుడి కట్టినాక తీసేసి పెద్ద గుడి కట్టిర్రు. పెద్ద గుడి కట్టి పదేళ్ళు అవుతుంది. నేను అప్పటి నుంచి చేస్తున్నా. పోయిన ఇప్పుడు ఎనిమిది నెలల కింద పంతులు అభిషేకం చేస్తాడని తాళం చెయ్యి అంటే ఇచ్చిన. ఇచ్చినాక ఇక మా అమ్మ నువ్వు మైల బోనము ఊరు తిరిగేది నువ్వు చేసుకో అన్నారు. సరే అని చేసుకున్నా. చేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, నువ్వు గుడే మొత్తానికి చెయ్యొద్దు, ఏం చెయ్యొద్దు అని నరసింగరావు సీను వీళ్ళందరూ అంటుండ్రు శివ అని అంటే నేనన్నా ఎందుకు చేయొద్దు, నా తప్పేందో చూపించింది అన్న.
నర్సింగ్లో
అని అంటే వాళ్ళు చందలు చేసుకుంటారు, ఏమన్నా చేసుకొని నాకు సంబంధం లేదు, నేను ఎవరిని ఒక రూపాయి అడగలే ఇంతవరకు, నాదేందో నేను పువ్వన్న కాడ పత్రి పెట్టుకొని ఆమె సేవ చేసుకున్నా.
వాళ్ళు చందాలు చేసుకొని తింటారు.
ఇప్పుడు నన్ను ఇంటి మీద ఆయన గెలిచిన నుంచి లేడీస్ని పెట్టుకునే తిరుగుతాడు ఎప్పుడు చూసినా.
యాభై అరవై సార్లు టార్చర్.
ఇంటి మీదకి వచ్చి మొన్న ఇంటికాడ కూడా మంగళవారం రోజు కూడా పిలిపించిండు. నా పెద్ద కొడుకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మహేష్ రారా అని అన్న అంటే పోయిండు. పోతే అరుగు మీద కూర్చుందామా గుడికాడ కూర్చుందామా అంటే అరుగు మీద కూర్చుందామా అన్న. అరుగు మీద మాట్లాడితే ఇక మీరు బోనాలు చేస్తే వాళ్ళు బోనాలు చెయ్యరట అని, ఆ లేడీస్ ఎవరు చెయ్యరట అని అన్నాడు. అని అంటే
ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళే చందాలు చేస్తారు.
వాళ్ళే చందలు చేసుకుంటారు, వాళ్ళే అన్నీ చేసుకుంటారు, మేము ఏది అడగలేదు ఇంతవరకు. ఉండి పైసలు కూడా వాళ్ళే తీసుకుంటారు,
లెక్కలు లెక్కలు అడిగిన వాళ్ళ మీద రివర్స్గా మాట్లాడతారు.
ఉండి పైసలు కూడా వాళ్ళే ఇండ్లకి తీసుకొని వెళ్ళిపోతారు. ఆ కూర్చొని గుళ్ళ కూడా లెక్కలు చెయ్యరు. మేము ఎప్పుడు మేము ఎప్పుడు బయటికి పోతామో తాళాలేసి అప్పుడు తీద్దాం అన్నట్టు వాళ్ళకు ఉండే. కానీ మేము ఒక్కనాడు రూపాయి ఇయ్యండి అయ్యా అని ఏ లీడర్ గెలిచినా నేను అడగలేదు. అడగకుండా పోనీలే అని అనుకుంటా పోతే మొన్న సండే రోజు మీటింగ్ పెట్టిర్రు. సండే రోజు మీటింగ్ పెట్టి నా పెద్ద కొడుకు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి శనివారం రోజు చేసిర్రు, మహేష్ మీటింగ్ ఉందిరా రా రా అని అన్నారు. సరే అన్న వస్తున్నా అన్న. నా పెద్ద కొడుకు చిన్న కొడుకు పోయిండ్రు. పోయి వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే ఏమైంది, ఒక ఆంధ్ర ఆంధ్ర ఆమె లక్ష్మి అంటామె, ఆమె దౌర్జన్యం చేసి నా కొడుకు బుషట్ పట్టి గుంజింది.
ఆంధ్ర లక్ష్మి
గుంజితే నువ్వెందుకు గుంజు గుంజుతున్నావు అన్న. అనే వరకు నేను పన్నెండు లక్షలు ఇచ్చిన, నేను పన్నెండు లక్షలు ఇచ్చినా అని ఆమె చెప్తుంది. నువ్వు పన్నెండు లక్షలు ఇస్తే ఎవరికి ఇచ్చినావు, దేవునికి ఇచ్చినావు కదా అని నేను అన్న. అని
లెక్ మమ్మల్ని ఎందుకు లెక్కలు అడుగుతున్నాను, ఓన్కి ఇచ్చిన వాళ్ళని అడగాలి.
అయితే ఎవరికి ఇచ్చినావు వాళ్ళని అడగాలి అని నేను అన్న. అనేవరకైనా ఏం చేసింది, ఇగో ఆ లీడర్ భార్య వచ్చి ఏం చేసింది, నువ్వు మొగోడ వారా అని అంటుంది నా పెద్ద కొడుకుని. ఆడు మొగోడో కాదో అని అని గట్లా అన్నారు. అనే వరకల్లా ఇక మంగళవారం పిలిపించి అట్లా లొల్లి చేసిర్రు. ఆడవాళ్ళు వచ్చి లొల్లి చేసిర్రు. మొన్న గురువారం కూడా నేను ఇంట్లో ఒకదాన్ని ఉన్న, ముగ్గురు పిల్లలు డ్యూటీలోకి పోయిండ్రు.
మళ్ళీ నిన్న పోలీసు
నన్ను పోలీసు వాళ్ళు వచ్చి పిలిచిండ్రు. పిలువంగానే నేను బయటకు వచ్చిన. ఏం సార్ అన్న, నరేష్ ఉండ అంటే లేరు డ్యూటీలోకి పోయిండ్రు అన్న. అనే వరకల్లా నడవమన్నాడు, నువ్వు జీప్ ఎక్కువ అన్న. నేను ఎందుకు ఎక్కాలి, ఏం తప్పు చేసినా అని అన్న. అనే వరకల్లా అందరు లేడీస్ ఊరికొచ్చారు. ఊరికొచ్చి వీళ్ళు గుడి చెయ్యొద్దు సార్, వీళ్ళు గుడే చెయ్యొద్దు అని లొల్లి లొల్లి పెట్టిర్రు.
అయిపోయింది.
అన్న నా పేరు నరేష్. అన్న నా పేరు నరేష్, నేను బబ్బుగూడ వాసి. మా తాతల నుంచి ఉన్నది మాకు వారసత్వంగా మాకు ఒక బోనం ఉంటుంది. మా తొలి బోనం అనేది మా ఇంట్లో ఉంటుంది. మా సాంప్రదాయం మాకు ఉంటుంది. ఎవరో పక్క వాళ్ళు చెప్పినంత మాత్రమే మేము చేంజ్ చేసుకోలేము కదా. మా అన్న ఉన్నాడు, నేనున్నా, మా చిన్న ఉన్నాడు, మా పెద్దన్న ఉన్నాడు. ఒకరు కాకపోతే ఒకరు చేస్తాము. వీళ్ళకి ఎట్లాంటిది అంటే వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి చందా బుక్కులు జోబులో పెట్టుకొని తిరుగుతారు. సీను నరసింహరావు, నరసింహరావు పెద్ద బట్టబాజీ ఆడాడు. వాడుకున్న లంగా లెక్కలు పన్నెండు కోట్ల రూపాయలకి గోల్డ్ స్కామ్ చేసిండు. ఇప్పుడు వాడు దొంగలా దాచుకొని దాచుకొని తిరుగుతుండు.
వాళ్ళు మేనేజర్
అప్పులోళ్ళు అప్పులోళ్ళు ఇంటికాడికి వచ్చి మొత్తుకుంటారు. వాడు ఇవాళ నన్ను ప్రశ్నించి మాట్లాడుతుండు గుడికాడ. నేను సేవ చేసేటోడిని, నీలా దొంగని కాదురా, మంది ఇల్లు ఇల్లులు అమ్ముకొని పైసలు తీసుకునేటోని.
ఎవరైనా ఇల్లు కడితే కార్పొరేటర్ పేరు చెప్పి లక్ష లక్ష రూపాయలు ఇవ్వని, ఇప్పుడు కొత్త డ్రైనేజ్ కనెక్షన్ ఇంటికి ఐదు వేలు ఇవ్వని, ఇదన్నీ డిమాండ్ చేస్తారు.
ఓడా కడితే కార్పొరేటర్ పేరు చెప్పి పైసలు తీసుకుంటాడు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు.
సీను నరసింహరావు వీళ్ళంతా తుమ్ శ్రావణ్ కమిషన్ ఇవ్వమన్నాడు అని చెప్పి అడుగుతుంటారు వీళ్ళు.
ఆడు సీన్ గాడు అంతే, నరసింహరావు అంతే, బోడా నరసింహరావు.
మాకు న్యాయం కావాలని,
నాకు న్యాయం న్యాయం ఒకటే అన్న, ఒకటి చెప్పు,
మాకు గుడి న్యాయం కావాలి.
మేము ఇన్ని రోజులు సేవ
న్యాయం ఒకటన్నా
మాము గుడి ఇన్ని
చేసినాము, మాకు న్యాయం
మాకు,
రోజులు చేసినాం,
కావాలి.
ఒకటి చెప్పు, మాకు న్యాయం ఒకటే అన్న.
మేము గుడి చెయ్యాలి,
మాకు వాళ్ళ ఇలా ఏం వద్దు, మనకి ఏం అవసరం లేదు. మా సాంప్రదాయంగా మా గుడు మా బోనాలు ఉంటాయి చాలు అంతే.
మాకు ఇంకేమో.
పోలీసులు అయితే పోలీసులే పోలీసులే చెప్పిర్రు, మేము పంపించలే మేము పంపించలే ఎంక్వైరీ చేస్తామని చెప్పిర్రు.
పోలీసులే వచ్చి మాకు వార్నింగ్ ఇచ్చి మమ్మల్ని జీప్ ఎక్కమని చెప్తుర్రు. కావాలంటే ఆ వీడియో ఫుటేజ్ గిట్ల ఉంది.
ఎంక్వైరీ చేసినాక సాయంత్రం మాట్లాడతాను.
మళ్ళీ ఇదొకటి.